శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ భగవానుడు మహాభారతంలో మూడుసార్లు గీతను బోధించారు. మొదటిసారి అర్జునుడికి భగవద్గీత రూపంలో గీతను బోధించారు. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందన పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఇందులో ఉపనిషత్తులన్నింటినీ ఆవులుగా చేసి అర్జున్ని గోవత్సంగా అంటే దూడగా చేసి శ్రీకృష్ణుడు గీతామృతం అనేటువంటి పాలను పితికి అందించారు. ఆయన అనుగ్రహంతోనే మనందరికీ కూడా భగవద్గీత అందింది. ఇక రెండవది అనుగీత. ఇది కూడా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి బోధించినటువంటిది. కురుక్షేత్ర యుద్ధం మొదట్లో బోధించినటువంటిది భగవద్గీత. యుద్ధ అనంతరం వీరందరూ కూడా రాజ్యానికి వెళ్ళిపోయిన తర్వాత మరొకసారి భగవద్గీత గురించి చెప్పమని అర్జునుడు అడిగితే శ్రీకృష్ణ భగవానుణ్ణి ఆయన భగవద్గీత బోధించకుండా భగవద్గీత లానే ఉండేటువంటి ఒక అనుగీతని బోధించారు. దానిలో కథాపరం అయినటువంటి విశేషాలన్నీ కూడా ఈ అనుగీతలో ఉన్నాయి. ఇక మూడవది ఉద్ధవగీత. ఈ ఉద్ధవగీత ఉద్ధవుడు ఎప్పుడూ కూడా శ్రీకృష్ణ భగవాన్ని ఏదీ అడగలేదు. శ్రీకృష్ణ భగవానుడు అవతార సమాప్తి సమయంలో ఉద్ధవుడికి ఏదైనా కోరుకోమని అడిగితే ఆయన అడిగినటువంటి కొన్ని సందేహాలని తీరుస్తూ ఆయన చెప్పినటువంటిది ఉద్ధవగీత. ఈ ఉద్ధవగీత గురించి మనం నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా కూడా ప్రస్తావించుకుందాం. అలాగే మనం అనుగీత గురించి కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః.